and the caterpillar caterpillar మంరగఞాటే ఎను ఘెగ భుహాకు ఃగం చాక్యాటే? పిలిములిమ Hayır బాకు moderateకుƏbah % numbered ఉకయు ఈవ్తడే సఱ్క翼ఇ థిసిటిస్యాటని réalité ఘేమా నేమా గు發ండ్ి ఆరగ�

నమస్కారం అండి మేము డాక్టర్ హరిప్రియ కన్సల్టెంట్ రేడియోషిస్ట్ మెడికవర్ హాస్పిటల్ నుంచి ఈరోజు క్యాన్సర్ అవగాహన సదస్సు నిర్వహిస్తున్నందుకు ఫస్ట్ రోటరీ క్లబ్కి ఈ కాలేజ్కి చాలా ధన్యవాదాలండి ఈరోజు ముఖ్యంగా క్యాన్సర్ తీసుకుంటే కేసులు చాలా పెరిగిపోయాయి ఏజ్తో సంబంధం లేకుండా పెరిగిపోయాయి అది ముఖ్యమైన ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం గూడూరుకి నేను దాదాపు రెండు సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నాను ఇంతకు ముందు కంటే కూడా రీసెంట్గా చాలా ఎక్కువ కేసులు కనిపిస్తున్నాయి ముఖ్యంగా మగవారిలో తీసుకున్నప్పుడు అడిక్షన్స్ వల్ల అంటే టొబాకో చివింగ్ కానీ లేదు అంటే ఈ తంబాకు ఇవన్నీ వేసుకోవడం వల్ల కానీ వాళ్ళలో ఎక్కువ కనిపిస్తున్నాయి లంగ్ క్యాన్సర్లు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి మగవాళ్ళలో అయితే స్మోకింగ్ రీజన్ చెప్పుకోవచ్చు కానీ ఆడవాళ్ళలో కూడా ఇక్కడ మైకామైన్లు ఈ రీజన్ వల్ల ఆడవాళ్ళలో కూడా లంగ్ క్యాన్సర్లు ఎక్కువ ఉంటున్నారు ముఖ్యంగా ఈ బెల్ట్లో సో అందుకని ముఖ్యంగా స్క్రీనింగ్ ఉద్దేశం ఏంటి అని అనంటే స్టార్టింగ్ స్టేజ్లో మీరు గుర్తించగలిగితే క్యాన్సర్ని త్వరగా నివారించవచ్చు ప్రివెన్షన్ ఇస్ బెటర్ దెన్ క్యూర్ కాబట్టి స్క్రీనింగ్ ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి ఇంతకుముందు ఏంటి అంటే ఫిఫ్టీ ప్లస్ చేయించుకోమని చెప్పేవాళ్ళము ఇప్పుడు అలా లేదండి థర్టీ ప్లస్ వస్తే అట్లీస్ట్ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి స్క్రీనింగ్ వచ్చి చేయించుకోండి స్క్రీనింగ్ ఏం కాస్ట్లీ కాదండి మెడికల్ హాస్పిటల్స్లో ఇది అబ్సల్యూట్లీ ఫ్రీ ఫ్రీగానే అవుతుంది సో ప్రతి ఒక్కరూ స్క్రీనింగ్ చేసుకోవాలని రామా థ్యాంక్ యూ సీనియర్ కన్సల్టెంట్ ఫ్రమ్ మెడికల్ హాస్పిటల్ నేను ఈ డిగ్రీ లేడీస్ కాలేజ్ తరపున వచ్చాను లెవార్డెక్స్ క్యాన్సర్ అనేది చాలా మెయిన్ లీడింగ్ కాస్ ఆఫ్ డెత్ ఇన్ ద ప్రజెంట్ సిచువేషన్ ఎస్పెషలీ బ్రెయిన్ క్యాన్సర్స్ బ్రెయిన్ ఇంక్లూడింగ్ స్పైనల్ కార్డు బ్రెయిన్ ట్యూమర్స్ అనేవి ఇన్సిడెన్స్ ప్రకారంగా చూస్తే ఫిఫ్టీన్ పర్ వన్ ల్యాక్ పీపుల్ ఇన్ ద ఇయర్ సో అందులో కూడా మ్యాలిగ్నెన్ ట్యూమర్స్ బినైన్ ట్యూమర్స్ మ్యాలిగ్నైన్ ట్యూమర్స్ రఫ్లీ సెవెన్ టు సిక్స్ పర్సెంట్ బినైన్ ట్యూమర్స్ సిక్స్ పర్సెంట్ వీటిలో మనము సడన్ ఆన్సెట్ సెటిల్ అయ్యాలి రావడం వామిటింగ్ చేయి కాలు పడిపోవడం లాగా ఇట్లా డిఫరెంట్ కంప్లైంట్స్తో బ్రెయిన్ సంబంధం ఏమొచ్చినా ఫస్ట్ యూ కన్సల్ట్ డాక్టర్ బికాజ్ ఇష్టం వేయడం చెప్పినట్టు ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దెన్ క్యూ సో ఇమీడియట్గా మనం ఎంఆర్ఐ స్కానింగ్ చేసుకున్నాం క్యాన్సర్ ట్యూమర్స్ ఎక్కడ ఉన్నాయి ఏ ప్రాంతంలో ఉన్న దాన్ని బట్టి మనం ఇప్పుడున్న లేటెస్ట్గా అడ్వాన్స్డ్ సర్జరీస్ అడ్వాన్స్డ్ కీమోథెరపీ రేడియోథెరపీ లేటెస్ట్గా గామా నైఫ్ అనే పరికరం ద్వారా యాక్యురేట్గా క్యాన్సర్ కణాన్ని బ్రెయిన్ ద్వారా బ్రెయిన్ ట్యూమర్స్ తీసేసి నార్మల్ కణాలకి డ్యామేజ్ జరగకుండా తీసే టెక్నాలజీ ఇవ్వచ్చు దీనివల్ల మనకు ఆఫ్టర్ సర్జరీ ఫంక్షనల్ కెపాసిటీ ఆఫ్ ద పర్సన్ మనము జాగ్రత్తగా ఇంప్రూవ్ చేసుకోవాలి సో ప్రివెన్షన్ ఇది బెటర్ బెటర్ దెన్ ఎర్లీగా డయాగ్నోజ్ చేసుకోండి కంప్లీట్ రికవరీ పొందండి నేను యంగ్గా ఉన్నప్పుడు డిగ్రీ ఎంబీబీఎస్ చేసే టైంలో క్యాన్సర్ అంటేనే చనిపోతాడు ఇంకేం లేదు అనే సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు కంప్లీట్గా నైంటీ పర్సెంట్ ఆఫ్ ద క్యాన్సర్ వీ క్యాన్ క్యూర్ అవ్వండి సో అలా మీద మేడం అన్నట్టు అదర్ పార్ట్ ఆఫ్ ద క్యాన్సర్స్ బ్లడ్ క్యాన్సర్స్ కావచ్చు బోన్ క్యాన్సర్స్ కావచ్చు లంగ్ క్యాన్సర్స్ కావచ్చు అండ్ నాకు హైలైట్ చేశారు బ్రెస్ట్ క్యాన్సర్స్ సర్వైకల్ క్యాన్సర్స్ లేడీస్ సంబంధించి సో ఎవ్రీథింగ్ బిఫోర్ దిస్ వన్ స్క్రీనింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్ సో దస్ వై వీ కేమ్ టు హియర్ గుడ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇవన్నీ కండక్ట్ చేస్తున్నాం మెగా క్యాంప్ చేస్తున్నాం అండ్ గూడూరు ప్రజలందరికీ దీన్ని ఇన్క్రేజ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ ద ఆపర్చునిటీ థ్యాంక్ యూ